నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హరితస సేవా సంస్థ వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Surya Kiran Sharma Malladi. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు ఆధ్యాత్మికంగా కావచ్చు, నిత్య జీవితంలో కావచ్చు, ఎన్నెన్నో విధానాలు ఆచరిస్తున్నప్పటికీ కూడా మరెన్నో సందేహాలు తలెత్తుతూనే ఉంటాయి. అసలు ఏంటి వాటి గురించి ఒక అవగాహన ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అటువంటి అవగాహన కోసం చేసే ఈ చిన్న ప్రయత్నమే గురుగారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం. మరి ఇంకెందుకు ఆలస్యం, గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీరామరక్ష.
చాలా మంది ఆలోచన సిద్ధాంతం ఏంటి అంటే, అసలు మనం బతుకుతున్నాము అని అంటే బతకటానికి ఏదైనా ఉంది ఆధారం అంటే ఆహారం తీసుకుంటున్నాం కాబట్టే బతుకుతున్నాం. సంపాదిస్తున్నాము అని అంటే ఆ తినే ఆహారం కోసమే సంపాదిస్తున్నాం. ఇంకింతే లైఫ్ అంటే అనే వేలో వెళ్ళిపోతున్నారు. ఏదేమైనప్పటికీ ఎవరేమనుకున్నా ఆహారం అనేది ఒక మెయిన్ రోల్ అయితే పోషిస్తుంది ప్రతి మనిషి లైఫ్లో.
అవును.
మరి అంత పోషిస్తున్నప్పుడు దాన్ని ఎంత గౌరవంగా చూడాలి, ఎంత మంచి అంటే పవిత్రమైన ఆహారాన్ని మనం తీసుకోవాలి. ఆ ఆహారం మనకు దొరికింది అంటే ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటేనే దొరికింది, ఆయనకి కృతజ్ఞత చూపించము.
అనుగ్రహం.
అసలు ఈ ఆహార ప్రాధాన్యత ఇంతుంది అన్నప్పుడు మనం డైలీ రొటీన్లో మనకు ఆరోగ్యం విషయంలో కానీ ఆలోచన విషయంలో కానీ ఇంత ప్రాధాన్యత పోషిస్తుంది అన్నప్పుడు దాన్ని మనం చాలా జాగ్రత్తగానే తీసుకోవాలి తీసుకునేటప్పుడు కూడా.
అవును.
కానీ ఎంత దరిద్రం అయిపోయిందంటే ఆహారం తీసుకునే విధానం కానివ్వండి, ఒకప్పుడు పూర్వకాలంలో ఆహారము అనంటే అంటే డైరెక్ట్గా మేము చూసున్నామో లేదో కానీ కొన్ని కొన్ని చెప్తున్నప్పుడు కానీ కొన్ని చూస్తున్నప్పుడు కానీ ఓ ఇలా ఉండేదా అనిపిస్తుంది.
అవును.
కింద కూర్చొని మంచిగా ఎంతమంది ఉంటే అంతమంది ఒకేసారి కూర్చొని ఎంత బాగా అనిపించేది.
అవును.
ఆ తినే విధానం కూడా, ఆ కంచాలు కూడా ఏ కంచాలు పడితే ఆ కంచాలు ఇప్పటిలాగా ఫైబర్వి, ప్లాస్టిక్వి ఇవి లేకుండా నీట్గా ఉంటే వెండి కంచాలు, లేకపోతే మట్టి పాత్రలు, ఆకులు ఇవి.
అవును. అవును. అవును.
అంటే కంప్లీట్ మారిపోయింది ఆహారం తినే విధానం కానివ్వండి, ఈ వ్యవస్థ కానివ్వండి. ఏం చెప్పింది అసలు శాస్త్రం ఆహార విషయంలో నియమాలు ఏంటి, తీసుకునే విధానంలో నియమాలు ఏంటి, అవన్నీ కూడా?
శరీరం ఖలు ధర్మ సాధనం. శరీరాన్ని భగవంతుడు పుట్టించాడు అంటే కొన్ని ధర్మ కార్యక్రమాలను చేయడం కోసం పుట్టించాడు. నాకు ఏది నచ్చితే అది చేయమని చెప్పలేదు. ఏది ప్రకృతికి సమాజానికి హితమైనదో అది చేయమని చెప్పారు. అలాంటి ఆహారం, అలాంటి ఒక దానికి ధర్మానికి కారణమవుతున్నది ఏమిటి? ఆహారం. ఎందుకని కారణమవుతుంది ఆహారము? శరీరం నిలబడాలి అంటే ఆహారం కావాలి.
అవును, అంతే.
అంతేనా కదా? శరీరంలో శక్తి ఉంటేనేగా ఒక సత్కార్యం చేయగలం మనం.
అంతే.
ఇప్పుడు నేను తిన్న ఆహారము నాకు శక్తినిస్తే నేను సత్కార్యం చెయ్యాలి అని నేను అనుకుంటున్నాను. అలాంటి అప్పుడు సత్కార్యము చేసే విధముగా ఆహారాన్ని తినడం కూడా నా బాధ్యతే కదా.
ఖచ్చితంగా.
ఏది పడితే, ఎక్కడ పడితే, ఎలా పడితే అది మనం తిన్నాం అనుకోండి, దాని ప్రభావం మనిషి మీద, మనసు మీద సత్కార్యం వైపు నడిపిస్తుందా, నడిపించదా? ఇది ప్రశ్నే కదా.
నడిపించు. అవును, ప్రశ్నే.
ఇదే ప్రశ్నే కదా. వేదం ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తుంది. హిరణ్యశృంగం ప్రపద్యే తీర్థం మే దేహియాచిత యన్మయాభుక్తమసాధూనాం పాపేభ్యశ్చ ప్రతిగ్రహ అంటుంది.
అర్థమండి.
నువ్వు తీసుకునేటువంటి ఆహారము ఎక్కడ ఎక్కడి నుంచి నువ్వు తీసుకోకూడదు అంటే, యన్మయ అభుక్తం అసాధూనాం పాపేభ్యశ్చ ప్రతిగ్రహ. అభుక్తము అంటే తినకూడనిది, అసాధూనాం వాడు సంపాదించినటువంటి ధనము ఎవరినో చంపి సంపాదిస్తే అది నీకు మంచెందుకు చేస్తుంది? పాపము చేసినటువంటి వాడి దగ్గర నుంచి నువ్వు దాన్ని ప్రతిగ్రహించావనుకో, మరి వాడి ఆలోచనలు నీకు వస్తాయి కదా.
ఖచ్చితంగా.
ఒకప్పుడు కాలంలో ఆహారం ఎలా నిర్ణయించేవారు? ఇంట్లో వండిన ఆహారాన్ని ఇప్పటికీ కొంతమంది వేద పండితులు ఆడవాళ్ల చేత కూడా వండించకుండా తమకు తామే వండుకుని తినేటువంటి వాళ్ళు. వివాహం అయి ఉంటుంది, కానీ ఆయనే కొంపటి మీద వండుకుని తింటాడు.
అది రూలా?
వాళ్ళ నియమం అది. ఎందుకని? ఏదైనా శంఖంలో పోస్తేనే తీర్థము అన్నట్టుగా విదేశీయులు చెప్తేనే మనకు బుర్రకెక్కేటువంటి దుస్థితికి మనం చేరుకున్నాం. ఒక 1.5 year 2 years before American సైంటిస్టులు, న్యూట్రిషనిస్టులు కొంతమంది ఏమని, సైకాలజిస్టులు కొంతమంది ఏమని రివీల్ చేశారంటే, అన్నం వండుతున్న వ్యక్తి యొక్క మానసిక స్థితి తినేవాడి మీద పడుతుంది. ఒక్కసారి నిశితంగా సమాజం యొక్క పరిస్థితిని ఆలోచిద్దాం. మీ నాయనమ్మగారు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అమ్మగారు ఆ కాలంలో 10 మంది ఇంట్లో కూర్చుని భోజనం చెయ్యాలని వాళ్ళు స్వహస్తాలతోటి వండి అందరికీ పెట్టేవారు.
అవును.
తిన్న వాళ్ళందరూ అన్నదాత సుఖీభవ అనుకుంటూ వెళ్ళేవారు. అవునా?
అవును.
పెట్టేటువంటి వ్యక్తి ఆలోచన ఇంతమంది తినాలి అని పెట్టేవారు.
అవును.
తినేటువంటి వ్యక్తి ఆస్వాదించి పెట్టినవాడు బాగుండాలి అని కోరుకునేవారు. ఎంత బాగుంది ఈక్వేషన్.
అవును.
ఇప్పుడు మీరు తింటున్నది మెజారిటీ. మొన్న గరికపాటి నరసింహారావు గారు ఒక రీల్లో చూశాను. ఇదివరకు కాపురాలు భార్యాభర్తలు చేసేవారు, ఇప్పుడు కాపురాలు జొమాటోలు స్విగ్గీలు చేస్తున్నాయి వాళ్ళు. ఇప్పుడు వండుతున్నటువంటి వ్యక్తి, మీరు బయట తింటున్నారు, మీరు హోటల్లో తింటున్నారు, వండుతున్న వ్యక్తి ఇతను కడుపు నిండా తినాలి అనుకుంటున్నాడా, లేకపోతే ఇతను తిన్న దాంట్లో నాకెంత లాభమని పెడుతున్నాడా?
అంతే కదా, బిజినెస్ మైండే అక్కడ.
వీడు తింటే రెండోసారి చట్నీ వేసుకుంటే మొహం మాడిపోతుంది, రెండోసారి సాంబార్ అడిగితే మొహం మాడిపోతుంది. వాడి మనస్సులో పవిత్రత ఏముంటుంది?
అవును.
అవునా?
ఆ ప్రభావం మీ మనసుల్లో ఉండదా?
ఉంటుంది.
ఇప్పుడు ఈ పిల్లలు, ఈ పెద్దవాళ్ళు మన ఇంట్లో వాళ్ళు భోజనం చేస్తేనే ఎక్కువ తినేస్తే అనేటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు కదా.
అవును.
పోనీ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించకపోయినా కనీసం ఇంటికి వచ్చే అతిథుల గురించి ఆలోచిస్తున్నారుగా. అయ్యో ఇప్పుడు ఇంటే మళ్ళీ 2 రోజులు భోజనం ఖర్చు అనుకుంటున్నారుగా.
<laughs>
అంటే ఏమైపోతుంది? మీరు తింటున్నటువంటి ఆలోచన, మీరు తింటున్నటువంటి భోజనము యొక్క ఆ సరళి మీ ఆలోచన సరళికి హేతు అవుతోంది.
అవును.
అతి ప్రమాదకరమైంది. ఒక వ్యక్తి ఒక పాపపు చర్యతోటి సంపాదించిన ధనంతో మీకు భోజనం ఎప్పుడైతే పెడుతున్నాడో ఆ ఆలోచన సరళి మీలో ప్రవేశిస్తుంది. ఆ రాడికలిజం మిమ్మల్ని వెంటాడుతోంది కదా.
అవును.
ఆ ఆలోచన సరళి. అందుకనే మన పూర్వీకులు ఆహారాన్ని ప్రతి నిత్యము కూడా భగవంతుడికి నివేదన పెట్టి ప్రసాదంగా స్వీకరించేవారు. ఒక దీపము, ఒక నివేదన మస్ట్ అండ్ should. దీనికి కులంతో సంబంధం లేదు. మంత్రం వచ్చినవాడు ఒకలా నివేదన పెడితే మంత్రం రానివాడు ఇంకొకలా నివేదన పెట్టేవాడు. బ్రాహ్మడు పెట్టినటువంటి మంత్ర నివేదనని ఈశ్వరుడు స్వీకరించాడు. నాడు తిన్నడు పెట్టినటువంటి భక్త కన్నప్ప పెట్టిన పచ్చి మాంసాన్ని కూడా అంతే పవిత్రంగా స్వీకరించాడు ఈశ్వరుడు. ఈశ్వరుడికి భేదం లేదు. కానీ ఎప్పుడైతే అది నివేదన పెట్టి భక్తిగా స్వీకరించామో నా ఆలోచనల్లో మార్పు ఉంది. ఒకప్పుడు కొంతమంది బయట నుంచి ఇంట్లోకి రానివ్వకుండా మడిగా వండి భగవంతుడికి నివేదన పెట్టి ఆ ప్రసాదాన్ని స్వీకరించడాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేనటువంటి సమాజం దానికి విపరీతార్థాలు తీసింది. ఈ రోజుకి కూడా కులంతో సంబంధం లేకుండా భగవంతుడికి నివేదన పెట్టకుండా తినని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
తినే ఆహారం మీ మనస్సు మీద ప్రభావం చూపెడుతుంది. ఇది మొట్టమొదటి మాట. ఆహారాన్ని సాత్విక, రాజస, తామసిక ఆహారాలుగా గీతాచార్యుడు విభజించాడు భగవద్గీతలో. విభజించినటువంటి ఆహార విధానానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది అని చెప్పాడు. తామసిక ఆహారాన్ని స్వీకరించవద్దు అని చెప్పాడు. రాజసికాన్ని స్వీకరించమని కొంతమందికి చెప్పాడు. ఎందుకని? మీకు బలం కావాలి. మీరు బలహీనులైతే ఏమవుతుంది? అనవసరమైనటువంటి దోపిడీలు భారతదేశం మీద జరుగుతాయి మనకి. పనికిరాని కొన్ని ధర్మాలు మనకి నేర్పించిన శాంతి వలన మన ఉనికిని కోల్పోయింది భారతదేశం, మన దేశం. సాత్విక ఆహారాన్ని స్వీకరించేటువంటి వ్యక్తి తాను సాధనాఫలంగా ఉన్నత స్థితికి చేరుకుంటాడు. ఆలోచనల ప్రకంపనలు అతన్ని తాకవు. ఇంత స్పష్టంగా నియమించి మనకు ఒక జీవితాన్ని, పరమార్థాన్ని అందించింది మనకి వేదము, వేదసారము, మన సనాతన ధర్మ మూలము. ఇప్పుడు ఆహారాన్ని మనం ఏం చేస్తున్నాం? కలుషితం చేసుకుంటున్నాం. ఒక బన్ను తింటున్నాం.
ఇప్పుడు ఈ రోజు కూడా మీరు ఏదైనా బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఆ ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉన్నాయంటే ఆయిల్ మానేయండి అంటారు.
అవును.
అంటే అన్నిటికీ ప్రభావం ఆహారం మీద ఉంటుంది.
ఆహారమే.
అది ఆరోగ్య ప్రభావమైనా మన ప్రభావమైనా దాన్ని నియంత్రించి మనకు ఒకప్పుడు అలాంటి ఆ విధమైనటువంటి ఆలోచన సరళికి సంబంధించినటువంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆహారాన్ని మనకు అందించేవారు.
అవును.
ఓ చిన్న ఉదాహరణ చూస్తే శ్రావణ మాసంలో శనగలు నోములకు వెళ్ళినప్పుడు ఇస్తారు.
అవును.
భాద్రపద మాసంలోకి వచ్చేసరికి వినాయకుడికి నివేదన పెట్టినటువంటి ఉండ్రాళ్ళు తినవయ్యా అని చెప్పేవారు. అక్కడ ఉడకబెట్టిన ఆధార ప్రాధాన్యం ఎందుకు అంటే వర్షాకాలం అక్కడ మీకు.
అవును.
శరత్కాలంలోకి వచ్చేసరికి పులిహోర గణనీయంగా పెరుగుతుంది వాటి యొక్క ఉనికి.
పెరుగుతుంది. అవును.
ఆ సమయంలో కార్తీక మాసంలో ఉల్లిపాయ నిషేధం, ఉసిరికాయ ప్రాధాన్యత, ఏమిటివన్నీ?
అవును.
సూక్ష్మమైనటువంటి అంశాలను గమనిస్తే అందులో నిబిడీకృతమైనటువంటి ఆరోగ్య రహస్యం కూడా ఉంది.
ఉంది.
చాలామంది ఇప్పుడు వెగాన్స్ అంటున్నారు, వెజిటేరియన్. దాన్ని ప్రతిఘటించి మీరు ఒక వంకాయని మీరు కొయ్యట్లేదా? వంకాయని కోస్తే తప్పు లేనిది, కోడిని కోస్తే తప్పేంటి?
అవును.
ఈ వితండవాదం కూడా జరుగుతుంది.
జరుగుతుంది.
ఆలోచించండి, ఒక వంకాయ నేను కోసాను, చెట్టు చచ్చిపోతుందా? ఇంకో వంకాయ కాస్తుందా?
కాస్తుంది.
పునరుత్పత్తి కలిగిందా?
ఉంది.
ఒక కోడిని చంపితే ఇంకో కోడి పుడుతుందా?
ఆహా!
పునరుత్పత్తి ఆపేస్తున్నా.
ఆపేస్తున్నా.
ఇంకొకటి, మనిషి ఆహారాన్ని జిహ్వ ప్రాధాన్యంగా తీసుకున్నంత కాలము కూడా మనిషి ప్రయాణానికి అంతు ఉండదు. రుచి ప్రాధాన్యంగా తీసుకోకుండా మనిషి ఎప్పుడైతే నా ఆకలి తీరినంత వరకే నేను తింటాను అని అనుకుంటాడో అది బ్రహ్మ పదార్థం అవుతుంది.
చాలు అనడం నేర్చుకోవాలి.
ఒక్క అన్నాన్ని మాత్రమే మనస్ఫూర్తిగా ఆ క్షణానికి నాకు వద్దు మహాప్రభో అంటారు మీరు.
అవును.
అందుకే అది బ్రహ్మ పదార్థం అయింది. అది మళ్ళీ తర్వాత ఆకలి వేస్తుంది, అది సృష్టి పునరుత్పత్తి.
వేస్తుంది.
అది పునరుత్పత్తి కలిగినటువంటి ఆహారాన్ని, సాత్వికాన్ని మీరు తీసుకుని పునరుత్పత్తి లేనటువంటి జంతువు వధకి మీరు దూరమయ్యి సాత్విక ఆహారాన్ని ఎప్పుడైతే తీసుకుంటారో ఆలోచనలో సాత్వికత, ఎప్పుడైతే అన్నాన్ని భోజనాన్ని ప్రసాదంగా మీరు పెట్టి నివేదన తీసుకుంటారో తీసుకునేటువంటి పదార్థంలో పవిత్రత, ఇన్ని మన మనస్సుకు చేరతాయి.
అంతే. అవును.
బయట ఆహారాన్ని తినడం వల్ల వాళ్ళ ఆ ఆర్థిక లావాదేవీలు మీ ఆలోచనలో ప్రవేశిస్తాయి. దానిలో ఉండేటువంటి క్వాలిటీని మనం మిస్ అయిపోతాం. అది ఎక్కడి నుంచి వచ్చిందో, వాడు ఎలా సంపాదించాడో మీకు తెలియదు. ఆ పాపం మనం మూటకట్టుకునే ప్రమాదం మనకెందుకు?
అవును.
నిర్మలంగా ఉంటే సరే. ఆహారానికి ఇంతటి ప్రాధాన్యత ఉంది.
మరి వండే పాత్రలు, తీసుకునే పాత్రలు అండ్ ఆహారము అనంటే గౌరవంతో కూర్చొని తినే పద్ధతి ఒకప్పుడు. ఇప్పుడు నించొని, చెప్పులేసుకొని, ఎక్కడ పడితే అక్కడ, దాని గురించి.
ఒక అద్భుతమైనటువంటి ఒక జీవన విధానము ఒకనాటిది. ఎలాగంటే, ఏ పాత్రతో మీరు అన్నం వండుతారో ఆ పాత్రని ఎంగిల్ చేత్తో ముట్టుకోకూడదు. ముట్టుకునేవారు కాదు ఒకప్పుడు. మీరు గమనించండి మీ పూర్వకాలం ఇళ్లలో. అది నివేదన పెట్టేందుకు అర్హమైందిగా దాన్ని ఉంచేవారు. దాంట్లో నుంచి వేరే గిన్నెలోకి తోడేసి ఆ గిన్నె దాచేసేవారు.
తోడేసి.
ఎందుకంటే ఆ అన్నం దాంట్లో వండితేనే నివేదనకు అర్హత. దాంట్లో నా ఎంగిలి చేతులు పెట్టి దాన్ని కలిపేసి దాంట్లోనే నేను మళ్ళీ నివేదన పెడతానంటే కుదరదు. నీ స్నేహితుడో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరో ఆ ఎంగిలి చేత్తో అన్నం పెట్టేసింది, దాన్నే కలిపి మీ చేతిలో పెడితే మీరు తీసుకుంటారా? ఎందుకు తీసుకోరు?
<laughs>
ఏ భగవంతుడికో న్యాయం, మనకో న్యాయం ఏమిటి?
భగవంతుడు ఏమి అనడు.
అనడు.
ఇక్కడ రియాక్షన్ వెంటనే చూస్తాం.
ఇచ్చింది తీసుకోడు. అది తెలియాలంటే సమయం పడుతుంది.
అంతే.
అందుకనే అద్భుతమైన మాట ఒకటి చెప్తారు వేదాంతంలో. ప్రకృతి ఒక పాఠం నేర్పిస్తుంది. ఆ పాఠాన్ని వెంటనే అర్థం చేసుకుని మనం మార్పు సాధించాలి. ఆ మార్పుని మనం సాధించకపోతే ప్రకృతి గుణపాఠం నేర్పిస్తుంది. అప్పుడు ఎవ్వరూ తట్టుకోలేరు. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఒక సునామీ తుఫాన్ లాంటిది. ప్రకృతి ఇచ్చేటువంటి హింట్ని మనం గమనిస్తే, మారితే ప్రకృతి శాంతిస్తుంది. అది ఒక్కసారి వైక్లభ్యాన్ని సృష్టిస్తే, వైపరీత్యాన్ని సృష్టిస్తే ఎవ్వరూ తట్టుకోలేడు. అలా మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళేసరికి ఆ భగవంతుడికి నివేదన పెట్టేటువంటి పాత్రని సెపరేట్గా పెట్టి దాంట్లో దానిని మాలిన్యం చెయ్యకుండా జాగ్రత్త పడేటువంటి ఒక సాంప్రదాయం, అది పాటించి తీరాలి.
అవును.
భగవంతుడంటే ప్రకృతే.
అవును.
రెండవది, ఇక నుంచుని తినడము, కూర్చుని తినడము, చెంచాలతో తినడము. చెంచాలు ఇప్పుడు ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళాలంటే భయం వేస్తూ ఉంటుంది. ఎందుకు అంటే అక్కడ మనుషులు మాట్లాడుకునేటువంటి మాటల కంటే ఈ చెంచాకి పింగాణి ప్లేటుకి మధ్య జరిగే శబ్దం ఎక్కువగా ఉంటుంది.
నిజం.
అవునా?
<chuckles>
కింద కూర్చుని తినడంలో ఆంతర్యం ఏమిటి? మీ శరీర వ్యవస్థలో మీరు నిటారుగా, అంటే మనకు కొన్ని డైరెక్షన్స్ చెప్పబడ్డాయి. తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ కూర్చుని మీరు భోజనం చేయాలి. ఇంకా ఏ ఇతర డైరెక్షన్స్లో కూర్చోకూడదని చెప్తోంది. శరీరాన్ని నిటారుగా కూర్చోబెట్టి మఠం వేసుకుని చేయడం వలన మీ జీర్ణ వ్యవస్థ మీకు శీఘ్ర జీర్ణానికి, అజీర్తి లేకుండా ఉండడానికి దోహదపడుతుంది. టేబుల్ కల్చర్ మనకి లేదు అసలు ఫస్ట్.
లేదు.
ఎందుకంటే మీరు టేబుల్లో మీద కూర్చుని తినేటప్పుడు మీ పోస్చర్ వేరేలా ఉంటుంది.
అవును.
కింద కూర్చుని భోజనం చేసేటప్పుడు మీ పోస్చర్ వేరేలా ఉంటుంది.
అవును.
చేత్తో కలుపుకుని తినడం వలన అరచేతిలో ఉన్నటువంటి ఆ వేడి ఎప్పుడైతే, అన్నంలో వేడి ఎప్పుడైతే చేతిని తాకిందో, లేదా చద్దన్నమైనా సరే ఎప్పుడైతే మీరు ఆ అన్నాన్ని ప్రెస్ చేస్తున్నప్పుడు మీరు కొన్ని కొన్ని నెర్వ్స్ యాక్టివేట్ అవుతాయో మీ శరీరానికి ఆ పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. It is nothing but acupressure.
అతి అతి సూక్ష్మమైనటువంటి అంశం ఇది ఆక్యుప్రెషర్. మీకు తెలుసో తెలీదో, షుగర్ ఉంటే కనుక ఒక నెరవులో ఎక్కడ నొక్కితే షుగర్ కంట్రోల్ అవుతుంది, ఒక నెరవ దగ్గర నొక్కితే మీకు బీపీ కంట్రోల్ అవుతుంది.
అవును అవును.
అదంతా మీరు అన్నంతో చేయొచ్చు. ఆ ప్రెషర్ని చేతి మీద మీరు అన్నంతో పెట్టచ్చు. జీర్ణ వ్యవస్థ సాఫీగా ఉంటుంది.
అంతే.
కింద కూర్చోవడంలో ఆంతర్యం అది. నుంచుని తింటే ఏముంది? నుంచుని తినడంలో ఒక పోస్చర్ లేదు దానికి.
అవును.
ఇకపోతే చెప్పులు వేసుకుని తినడం, చెప్పులు వేసుకుని తింటే నష్టం ఏమిటి, లాభం ఏమిటి అనేది పక్కన పెడితే అసలు చెప్పులు ఎందుకు వేసుకుంటున్నారు? అది ఒక ఇది. మాలిన్యం మన అంటకుండా మనం చెప్పులు వేసుకుంటున్నాం, అంతేనా?
అవును.
రోడ్డు మీద ఏదో ఉంటుంది, తొక్కకుండా మనం చెప్పులు వేసుకుంటున్నాం. ఆ చెప్పులు ఆ మాలిన్యాన్ని తాకుతున్నాయి, మీ దాకా రాకుండా కాపాడుతున్నాయి.
అవును.
మరి ఆ మాలిన్యంతో మీరు తింటే ఆరోగ్యం మీకు ఎక్కడొస్తుంది? అంతేనా?
అంతే అంతే.
దీనికి శాస్త్ర ప్రమాణం అక్కర్లా. దీనికి
అవును.
ఏ మాలిన్యం మీ దాకా రాకుండా చెప్పు దాన్ని గ్రహిస్తోందో ఆ మాలిన్యంతో కూడిన చెప్పుని కూర్చుకుని మీరు భోజనం చేస్తుంటే మీ శరీరంలో మంచి ఏం వెళ్తుంది? ఇంకా మనిషి చేసే పాపము దేన్ని ఆశ్రయించి ఉంటుంది అంటే జుట్టును ఆశ్రయించి ఉంటుంది. స్త్రీకి జుట్టు సౌభాగ్య సూచిక. అందుకనే స్త్రీ జుట్టు కత్తిరించరాదు, అది సౌభాగ్యానికి, భర్త ఆయుష్కి ప్రతీక తనకి.
ఓహో!
పురుషుడికి జుట్టు ఉండరాదు, అది వాడికి శక్తికి సూచిక. మనం తినేటువంటి ఆహారంలో 40% జుట్టుకు వెళ్ళిపోతుంది. రెండవది, జుట్టు అహంకారానికి సూచిక. అందుకనే అందం ముందు నుంచి 4 సార్లు పైకి కిందకి దూతాడు దాన్ని.
<chuckles>
ఒకప్పటి కాలంలో మనకున్న నియమం ఏమిటి అంటే, ఏ ఆలయానికి వెళ్ళినా సరే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the temple, అది వెంకటేశ్వర స్వామి వారి ఆలయమే కాదు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the caste, అది బ్రాహ్మడికో వైశ్యుడికో పరిమితం కాదు, అన్ని వర్ణాల వాళ్ళు ఏ గుడికి వెళ్ళినా తలనీలాలు ఇచ్చి వెళ్ళేవారు.
అవును.
మీరు నార్త్ ఇండియాలో చూడండి, వర్ణానికి సంబంధం లేకుండా అందరికీ శిఖ ఉంటుంది.
ఓహ్! అవునండి.
చూడండి, యాదవుడికి అందరికీ ఈ వర్ణంతో సంబంధం లేదు వాళ్ళకి, అందరికీ శిఖ మ్యాండేటరీ.
ఆ!
మీరు బీహార్ వెళ్ళండి, యూపీ వెళ్ళండి, ఢిల్లీ వెళ్ళండి, శిఖ ఉంటే బ్రాహ్మణుడు అనుకుంటాం. No, not required. శిఖ అనేది వర్ణానికి అతీతంగా ప్రతి మగ వ్యక్తికి ఉండవలసినటువంటి నియమం అది. జుట్టు పెంచుకోకూడదు మగవాడు, ఎందుకంటే వాడు తినే ఆహారంలో సగం కేశాలకు వెళ్ళిపోతుంది, గోళ్లకు వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
అలాంటిది మంగళ షాపుకు వెళ్ళి మనం జుట్టు కత్తిరించుకున్న తర్వాత ఈ చెప్పులతో ఆ వెంట్రుకలు తొక్కి ఆ పాపాన్ని మనం ఆశ్రయించి దాంతో భోజనం చేస్తే శరీరంలోకి ఏ పాజిటివ్ ఎనర్జీ వెళుతుందో ఆలోచించండి.
ఇంకా అనారోగ్యాలు ఇందుకే వస్తున్నాయి.
అంతే.
క్లియర్‌గా అర్థమవుతుందండి.
రెండు, గోళ్ళు. ఇప్పుడు ఏ పాజిటివ్ బ్లడ్ ఒక అతను ఉంటాడు.
అది ఎర్రగా ఉంటుంది. ఏబి పాజిటివ్ ఒక బ్లడ్ వాడు ఉంటాడు, అది ఎర్రగానే ఉంటుంది. ఒకదానికి ఒకటి ఎక్కించేస్తే బోలా ఏమవుతుంది?
అట్లా ఇట్లా రంగు ఒక్కటే గానీ లోపల ఉండే అవన్నీ వేరియేషన్స్ ఉంటాయి కదా.
అంతేనా? అంటే అర్థం ఏమిటి? ఈ వ్యక్తికి సరిపడేటువంటి ఆ బ్లడ్ క్వాలిటీస్కి సంబంధించినటువంటి జీవము కలిగిన మరొకటి వస్తువు లోపలికి వెళ్ళాలి. చనిపోయిన తర్వాత కూడా మనిషికి పెరిగేటువంటి అవయవాలు ఏంటి?
గోర్లు.
ఇంకా
జుట్టు పెరుగుతుందా?
దీంట్లో జీవం ఉంటుంది. ఒక వ్యక్తి గోల్డ్ తీసుకుని రోడ్డు మీద పాడేశాడు. ఇప్పుడు నేను వెళ్ళి తొక్కాను, అది నా జీవిత అంటే నాలో ఉన్నటువంటి జీవానికి సంబంధించినటువంటి వస్తువు కాదు అది. అవునా?
అవును.
అది నాకు, అది నేను తొక్కాను, నాలో ప్రవేశించింది. రెండు మిస్ మ్యాచ్ అవుతాయి, అదే వైరస్. అర్థమవుతుంది?
అర్థమైంది.
నా గోరు, అందుకనే మన పెద్దవాళ్ళు దాన్ని ఏం చెప్పారు? గోరు తొక్కితే శని అనే పదం పెట్టారు.
శని.
కాలు కడుక్కోకుండా లోపలికి రాకపోతే శని.
శని.
వాటిలో ఆంతర్యం ఏమిటి? నువ్వు ఎక్కడెక్కడ తిరిగి వచ్చి ఏ నెగిటివ్ని నువ్వు నీతో పాటు తీసుకొస్తున్నావో వాటిని అన్నింటినీ కాళ్ళతో ఇంట్లోకి తీసుకొస్తున్నావు. కాబట్టి దాన్ని ముందు కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి రండి అని అండంలో ఆంతర్యం ఏమిటి? సైన్స్, not మూఢనమ్మకం కాదు అది. అలాంటి చెప్పులతోటి నువ్వు భోజనం చేస్తే ఏ పాజిటివ్ ఎనర్జీ నిన్ను దగ్గరికి వస్తుంది నీకు? ఆహారం అంత నిష్టగా అంత పద్ధతిగా తినడంలో ఆంతర్యము, నువ్వు తిన్నది ఎంతైనా అది నీకు శక్తినివ్వాలి, ఆ శక్తి నువ్వు మంచి పనులు చేయడానికి దోహదపడాలి. ఇది శాస్త్రం. తినే వస్తువు పెట్టేవాడు న్యాయంగా సంపాదించేది అయి ఉండాలి. లేకపోతే నీ ఇంట్లో నీ తల్లో చెల్లో భార్యో వండితే నా భర్త, నా కొడుకో, నా అన్నయ్యో కడుపు నిండా తినాలి, నా ఇల్లు ఆనందంగా ఉండాలని కోరుకుంటుంది ఆ స్త్రీ. అలాంటి ఆహారం తింటే ఆ ఆలోచన నా కుటుంబాన్ని ఆనందంగా ఉంచటానికి దోహదపడుతుంది. ఇంత పవిత్రమైనటువంటిది ఆహారం. సో ఆహారాన్ని ఎలా పడితే అలా, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ తినరాదు. ఇంత శాస్త్రం ఉంది. అలా పాటించేటువంటి వాళ్ళనేమో మనం ఏవేవో మాటలతోటి బాధ పెడతాం, వీళ్ళు మమ్మల్ని ముట్టుకోనివ్వరంటాం, లేకపోతే మేము పనికిరామంటాం. కానీ వాళ్ళ పద్ధతిని అలవాటు చేసుకోండి. ఇది science, the science in the shastra.
అంతే. చాలా చక్కటి వివరణ అండి, ధన్యవాదాలు.
శ్రీరామ.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.